ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వారాహిదేవిని ఎలా అలంకరించాలో చూద్దాము. ఇప్పుడు గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, వారాహి నవరాత్రులు. సో అవి అమ్మవారిని చాలామంది అలంకరించుకోవాలి అని అనుకుంటారు ఇంట్లో. ఒకసారి నేను ఎలా అలంకరిస్తానో చూడండి. మీరు కూడా మీకు చేయాలి అనుకుంటే నేను ఏ విధంగా అలంకరిస్తున్నా చూసి చేసుకోండి. ఆ అమ్మవారిని చూడండి ఒకసారి ఎలా అలంకరిస్తున్నానో. మీకు ఒక చిన్న కథ చెప్తాను అమ్మవారి గురించి, శ్రద్ధగా వినండి. ఆ వారాహి అమ్మవారిని అందరూ రాత్రి అప్పుడే చాలామంది పూజిస్తూ ఉంటారు. సో అలా ఎందుకు పూజిస్తారు, అలా ఎవరు చెప్పారు, నేను ఒక చిన్న కథ చెప్తాను. వారాహి అమ్మవారి మహత్యం గురించి మీకు తెలుసా? సో ఒక తెలిస్తే మీకు కామెంట్ చేయండి. అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారో కూడా తెలుసా మీకు? పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ అందించిన వివరాలు ఇక్కడ మీకు పూర్తిగా చెప్తాను, వినండి. వారాహి మాత్రను రాత్రి వేళలో కొలుస్తారు మన సనాతన ధర్మంలో. అలా సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలాన్ని, శివుని పూజించడానికి సాయంకాలం ఉత్తమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయంలో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయని, వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహిని, మరికొన్ని సంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వారాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది.
వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వారాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనే తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలపురాల్లో ఉన్న ఈమెను ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఈ వారాహి మాతను ఎక్కడైతే కొలుస్తారో అక్కడ శత్రుభయం ఉండదన్నమాట. అలాగే లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది. వారాహి ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. చూశారు కదండి, అంటే నాకు అంతగా తెలియదు, నాకు తెలిసిన ఒక చిన్న కథను మీతో చెప్పుకోవాలనిపించి నేను చెప్పాను అనమాట. చూశారు కదండి, నేను అమ్మవారిని ఎలా అలంకరిస్తున్నానో చూస్తున్నారా? చూడండి, అమ్మవారిని నాకు తోచింది, నాకు వచ్చినట్టు నేను అమ్మవారిని అలంకరించాను. అదే మీకు ఫస్ట్ చూపించాను కదండి, ఆ అమ్మవారిని ఇలా ముఖం ఎలా రెడీ చేసుకోవాలనేది, చందనము అలాగే పసుపు ఆ రెండు కలిపి ఒక చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు అమ్మవారికి కొద్దిగా నీళ్ళు రాసి అలా మనం ముఖం మీరు చూసే ఉంటారు కదా వీడియోలో, అలా తయారు చేసుకోవాలి. ఇక్కడ పెట్టారు కదా, నాగలి అంటారు, రైతులు చాలా ఉపయోగిస్తూ ఉంటారు అన్నమాట పొలం దున్ననీకి. అది మాత్రం నేను ఒక పేపర్ని జెరాక్స్ తీసుకొని జెరాక్స్ నుంచి నేను కట్ చేసుకొని మాత్రం పెట్టాను. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఆ కిరీటం, ఆ చంద్రవంక, ఆ పాశము, ఆ నాగలి, నాకు నచ్చినట్టు అమ్మవారిని చక్కగా అలంకరించానండి. అమ్మవారిని మీరు కూడా ఈ నవరాత్రుల్లో అలంకరించుకోండి. చాలా మంచిగా శ్రద్ధతో పూజ చేసుకోండి. శ్రీమాత్రే నమః.